బంగ్లాదేశ్లో పరిణామాలు క్షణక్షణం మారిపోతున్నాయి. గత ఇరవై నాలుగు గంటలుగా ఆ దేశ నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా బంగ్లాదేశ్ పార్లమెంట్ను రద్దు చేస్తూ దేశ అధ్యక్షుడు షహబుద్దీన్ ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఆర్మీ ఆధ్వర్యంలో అన్ని పార్టీలతో కలిసి మధ్యంతర ప్రభుత్వ ఏర్పాటుకు చర్యలు ముమ్మరం చేశారు. ఈ ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుగా నోబెల్ శాంతి బహుమతి అందుకున్న మహమ్మద్ యూనస్ ను నియమించాలని విద్యార్థి సంఘాలు కోరాయి. ఆ మేరకు ఆర్మీ యూనస్ ను సంప్రదించింది. ఆయన కూడా అందుకు అంగీకరించినట్టుగా తెలుస్తోంది. ఓవైపు ప్రభుత్వ ఏర్పాటు ప్రక్రియ కొనసాగుతున్న ఆందోళనలు మాత్రం సద్దుమనగటం లేదు. చాలా చోట్ల దుకాణాలను, మైనార్టీ వర్గాలు, ఆలయాలను లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహిస్తున్నారు. షాపుల్లోని వస్తువులను ఆందోళనకారులు లూటీ చేస్తున్నారు. అల్లర్లు పూర్తిగా అదుపులోకి రాకపోయినప్పటికీ ఆర్మీ మాత్రం కర్ఫ్యూను ఎత్తివేసింది. ఈ కర్ఫ్యూ ఆదివారం మధ్యాహ్నం నుంచి ఆందోళనలను అదుపు చేసేందుకోసం విధించారు. బంగ్లాదేశ్లో పరిస్థితిపై విదేశాంగ మంత్రి జయశంకర్ రాజ్యసభలో లేవనెత్తారు. ఇప్పటి వరకు భారత్ బంగ్లాదేశ్ మధ్య సత్సంబంధాలు కొనసాగాయని, బంగ్లాదేశ్ పరిస్థితులపై భారత్ నిశితంగా పరిశీలిస్తోందని వివరించారు. చాలా తక్కువ సమయంలోనే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి భారతదేశానికి రావటానికి అనుమతిని అభ్యర్థించారని తెలిపారు. బంగ్లాదేశ్లో ఇంకా హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయని, హిందువుల దేవాలయాలపై దాడులు కొనసాగుతున్నాయని చెప్పారు. బంగ్లాదేశ్లో ఉన్న పంతొమ్మిది వేల మంది భారతీయుల్లో సగానికి పైగా స్టూడెంట్స్ ఉన్నారని, వారంతా గత నెలలోనే భారత్కు తిరిగి వచ్చినట్టుగా తెలిపారు. మొత్తానికి రాజకీయంగా బంగ్లాదేశ్లో స్థానికంగా చూసుకున్నా కూడా పరిస్థితులన్నీ క్షణక్షణానికి మారిపోతున్నాయి. కొత్త ప్రభుత్వ ఏర్పాటు దిశగా ప్రయత్నాలు కూడా ముమ్మరమవుతున్న నేపథ్యంలో తాజా అప్డేట్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి, తాజాగా బంగ్లాదేశ్లో చోటు చేసుకున్న పరిణామాలేంటి?
రాజేశ్వరి, మొత్తం మీద కూడా ఈరోజు రాజ్యసభ అదేవిధంగా లోక్సభ రెండు సభల్లో కూడా కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ కీలక ప్రకటన అనేది కూడా చేశారు. రాజ్యసభలో రెండున్నర గంటలకు, లోక్సభలో మూడున్నర గంటల తర్వాత ఆయన కీలక ప్రకటన చేశారు. ఉదయం పది గంటలకు ప్రధాని, అదేవిధంగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి, అదేవిధంగా కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి నలుగురు కూడా అఖిలపక్ష సమావేశంలో కూడా పాల్గొన్నారు. ఈ సమావేశంలో జయశంకర్ అక్కడున్న పరిస్థితిని వివరించడం కూడా జరిగింది. నిన్న షేక్ హసీనా ఇండియాకు తిరిగి రాగానే national security adviser Ajit Doval Sheikh హసీనాను కలిసి అక్కడ పరిస్థితులను కూడా అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా భారత విదేశాంగ శాఖ ఏదైతే సమాచారం ఆ విదేశాంగ శాఖకు ఎంబసీ నుంచి, ఢాకాలో ఉన్న ఎంబసీ నుంచి ఏదైతే సమాచారం వచ్చిందో ఆ సమాచారాన్ని కూడా విశ్లేషించి దాన్ని ఈరోజు అఖిలపక్ష సమావేశంలో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే హాజరయ్యారు. అదేవిధంగా ఇటు సమాజ్వాదీ పార్టీ తరఫున అఖిలేష్ యాదవ్ కూడా ఈ సమావేశానికి హాజరు కావడం కూడా జరిగింది. ఈ సమావేశంలో ఢాకాలో చిక్కుకున్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క యోగక్షేమాలపైన, అదేవిధంగా అక్కడ మైనార్టీలు అయిన హిందువులపైన జరుగుతున్న దాడులపైన అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. కేంద్ర విదేశాంగ శాఖ బంగ్లాదేశ్లో ఉన్న పరిస్థితులన్నింటినీ ఎప్పటికప్పుడు సమీక్షిస్తోంది. అదేవిధంగా అక్కడున్న ఎంబసీతో కూడా నిరంతరం టచ్లో ఉన్నాం. భారతీయులకు ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా చూడాల్సిందిగా కూడా బంగ్లాదేశ్లో ఉన్న మిలిటరీ ప్రభుత్వాన్ని కూడా కోరడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో అక్కడక్కడ దాడులు, విధ్వంసం తప్ప ఎక్కడ కూడా భౌతికంగా భారతీయులపై దాడులు అనేవి కూడా జరగడం లేదని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. సో మొత్తం మీద కూడా షేక్ హసీనాకు భారతదేశం తాత్కాలికంగా ఆశ్రయం ఇవ్వడం పట్ల ఏ రాజకీయ పార్టీ నుంచి కూడా వ్యతిరేకత అనేది కూడా వ్యక్తం కాలేదని చెప్పేసి జయశంకర్ ఈ సమావేశంలో స్పష్టం చేయడం జరిగింది. షేక్ హసీనా అతి తక్కువ షార్ట్ నోటీస్లోనే ఆమె భారతదేశానికి వచ్చారు. సో ఈ నేపథ్యంలో అన్ని రకాల చర్యలేంటి కూడా తీసుకోలేకపోయామని చెప్పేసి కూడా చెప్ విదేశాంగ శాఖ మంత్రి కూడా చెప్తున్నారు. అయితే షేక్ హసీనా రిజిగ్నేషన్ తర్వాత సెక్యూరిటీ మీటింగ్ అనేది కూడా నిర్వహించారు. ఈ సెక్యూరిటీ మీటింగ్ లో ఏదైతే ఇండియాకు షేక్ హసీనా వస్తున్నట్లుగా కూడా సమాచారం అనేది కూడా రావడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఇండియా ఫ్లై ఇండియా ఫ్లైట్ క్లియరెన్స్ కి సంబంధించిన రిక్వెస్ట్ అనేది కూడా రిసీవ్ చేసుకున్నారు బంగ్లాదేశ్ నుంచి అని చెప్పేసి కూడా విదేశాంగ శాఖ మంత్రి ఈ ప్రకటనలో స్పష్టం చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత ముఖ్యంగా ఆయన చేసిన స్టేట్మెంట్ కనుక చూసినట్లయితే బంగ్లాదేశ్లో పరిస్థితులన్నింటి కూడా చాలా వేగంగా కూడా మారుతున్నాయి. ఢాకాలో ఉన్న భారత దౌత్య కార్యాలయం అక్కడ ఉన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనిస్తూ భారతదేశానికి సమాచారం అనేది కూడా అందిస్తోంది. త్వరలోనే అక్కడ పరిస్థితులన్నింటి కూడా సాధారణ స్థాయికి చేరుకుంటాయని చెప్పేసి కూడా భావిస్తున్నాను. అయితే తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పి ఆర్మీ చీఫ్ కూడా ప్రకటించారు. అయితే బంగ్లాదేశ్లో దాదాపు పంతొమ్మిది వేల మంది భారతీయులు ఉన్నారు. అందులో ఎనిమిది వేల మంది విద్యార్థులు ఇప్పటికే భారతదేశం కూడా చేరుకున్నారు. మరికొంతమందిని భారతదేశానికి సురక్షిత మార్గాల ద్వారా తరలించేందుకు ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. సో భారతీయులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కేంద్ర ప్రభుత్వం అన్ని రకాల చర్యలేంటి కూడా తీసుకుంటుందని చెప్పేసి విదేశాంగ శాఖ మంత్రి స్పష్టం చేయడం జరిగింది. అయితే షేక్ హసీనా ఇతర దేశాల్లో ఆశ్రయం పొందేంత వరకు కూడా ఆమెకు కావాల్సిన సౌకర్యాలంటి కూడా కల్పించాలి అని చెప్పేసి కూడా ఈ సమావేశంలో నిర్ణయం అన్ని రాజకీయ పార్టీల నుంచి కూడా అభిప్రాయం అనేది కూడా వ్యక్తమైనట్లుగా కూడా తెలుస్తోంది. షేక్ హసీనా లండన్కు వెళ్ళడానికి అక్కడికి రిక్వెస్ట్ అనేది కూడా పెట్టుకున్నారు. అయితే ప్రస్తుతం యూకే ప్రభుత్వం నుంచి ఎటువంటి క్లియరెన్స్ అనేది కూడా లభించలేదని చెప్పేసి కూడా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో షేక్ హసీనాకు తగినంత సమయం ఇవ్వాలనేది భారతదేశ ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ నేపథ్యంలో ఆమె ఎంత సమయం కోరుతారు, ఎంత సమయం లోపల ఆమె వేరే దేశానికి తరలి వెళ్తారనేది కూడా చూడాలి. ప్రస్తుతానికైతే ఇండియాలో ముఖ్యంగా ఢిల్లీలోనే ఒక రహస్య ప్రదేశంలో అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య షేక్ హసీనా ఆమె సోదరికి ఇద్దరికి కూడా సెక్యూరిటీ అనేది కూడా భారత ప్రభుత్వం కూడా కల్పిస్తుంది. సో బంగ్లాదేశ్లోనైతే ఈరోజు పెద్దగా అల్లర్లన్నింటి కూడా జరగలేదు కాబట్టి త్వరలోనే పరిస్థితులన్నింటి కూడా సాధారణ స్థాయికి చేరుకుంటాయని చెప్పేసి విదేశాంగ శాఖ మంత్రి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రానున్న కాలంలో అక్కడ ఏర్పడబోయే ప్రభుత్వంతో సత్సంబంధాలంటే కూడా నెలకొల్పాల్సిన అవసరం అనేది కూడా ఉంది. సో ఎప్పట్లాగానే భారతదేశం bangladesh భారతదేశానికి మిత్రదేశంగానే ఉంచే ఏర్పాట్లన్నింటి కూడా చేయాలని చెప్పేసి కూడా అభిప్రాయం వ్యక్తం అవుతుంది. సో మొత్తం మీద కూడా ఇటు చైనా, అదేవిధంగా ఐఎస్ఐ పాకిస్తాన్కి సంబంధించిన ఇంటెల్ సర్వీస్ ఇంటెలిజెన్స్ సంస్థ, ఈ రెండు కూడా షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలదోయడం వెనుక కీలక పాత్ర పోషించాయన్న ప్రచారం అనేది కూడా జరుగుతుంది.
Right
కానీ భారత విదేశాంగ శాఖ మాత్రం వీటిని ధృవీకరించలేదు. Rajeshwari.
right thank you Shirish. Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనా యూకేలో ఆశ్రయం పొందాలని ఆశించారు. అయితే బ్రిటన్ ప్రభుత్వం మాత్రం ఆమెకు షాక్ ఇచ్చింది. హసీనాకు ఆశ్రయం ఇవ్వలేమంటూ తేల్చి చెప్పింది. కొత్త చట్టాల ప్రకారం ఆశ్రయం కల్పించలేమని పేర్కొంది. దీంతో ఆమె మరిన్ని రోజుల పాటు భారత్లోనే ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. యూకే ఆశ్రయం నిరాకరించడంతో స్విట్జర్లాండ్కు హసీనా వెళ్లే అవకాశం ఉంది.